దాన్ని. కానీ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు మూడు రంగులే, నెమలికి ఎన్నో రంగులు కదూ అంటూ చిలుక కాకితో చెప్పింది. చిలుక చెప్పిన మాటలన్నీ కాకి విని నెమలిని ఎలాగైనా చూడాలి అనుకుంది. అక్కడ నుండి ఆ అడవి మొత్తాన్ని తిరుగుతూనే ఉంది. కానీ కాకికి నెమలి ఎక్కడా కనబడలేదు. ఒక ఊరి పక్కన ఒక జూ కనబడింది. ఆ జూలోని నెమలి ఉంటుందేమో అనుకుని లోపలికి వెళ్ళింది. దాని దగ్గరికి వెళ్ళి, పక్షులన్నిటిలోని అందమంటే నీదే, మనుషులందరికీ నువ్వంటే ఎంతో ఇష్టము కదా అంటూ నెమలిని పొగడ్తలతో ముంచింది. కాకి చెప్పిన మాటలన్నీ విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లే నేను ఇక్కడ బందీగా ఉన్నాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లకు భయపడి దాక్కుని తిరగవలసి వచ్చింది. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలోని బందీగా పడి ఉన్నాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తుంది. ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలాగా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంటూ నెమలి బాధపడింది. నెమలి మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. కాకి తన గ్రామానికి వెళ్ళి నా అంత స్వేచ్ఛాజీవి మరేమీ ఉండదు అనుకుంది.